నమస్కారం, JP News కు స్వాగతం.
దేవుని వెల్లంపల్లిలో వెలసి ఉన్న శ్రీ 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 స్తంభాల గిరీశ్వర స్వామి వారి దేవస్థానము, దేవుని వెల్లంపల్లి, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా. తిరునాళ్ల మహోత్సవ ఆహ్వానం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే ఒకటవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం తిరునాళ్లు ప్రారంభం. అంకురార్పణ, ధ్వజారోహణం, పొందుసేవ. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం రాత్రి ఏడు గంటలకు శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం, గ్రామోత్సవం. ఏప్రిల్ ముప్పైవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు వసంతోత్సవం, రాత్రి ఏడు గంటలకు తెప్పోత్సవం. మే ఒకటవ తేదీ బుధవారం ధ్వజావరోహణం. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమములు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించి తరించ ప్రార్థన. ఇట్లు కార్యనిర్వహణ అధికారి.
డక్కిలి మండలం వెంబలూరు పంచాయతీ పరిధిలోని మిట్టవడ్డపల్లిలో ఎన్నికల ప్రచారం చేపట్టారు వెంకటగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా మిట్టవడ్డపల్లి యువ నాయకులు తిరుపతి పెంచలయ్య, పులకంటి జగదీష్, సీనియర్ నాయకులు వేముల చిన్నబ్బయ్య ఆధ్వర్యంలో కురుగొండ్ల రామకృష్ణకు అపూర్వ స్వాగతం పలికారు. టీడీపీకి కంచుకోటైన మిట్టవడ్డపల్లిలో ఈసారి భారీ మెజారిటీ కురుగొండ్లకు ఇస్తామని యువ నాయకులు తిరుపతి పెంచలయ్య తెలిపారు. అంతేకాదు, ఇంటింటికి తిరిగి టీడీపీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు గురించి వివరిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. తిరుపతి పెంచలయ్య ఆధ్వర్యంలో భారీగా ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. టీడీపీ కంచుకోటైన మిట్టవడ్డపల్లి టీడీపీ బలం మరింత పెరుగుతోంది. ఇందులో భాగంగానే అనేక కుటుంబాలు కొద్ది రోజుల క్రితం టీడీపీ కండువా కప్పుకున్నారు. దీంతో టీడీపీ ప్రచారంలో భారీగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ శుభపరిచితుడు. గతంలో రెండు తూర్లు శాసనసభ్యులుగా వెంకటగిరి నియోజకవర్గంలో లెజెండ్ అనిపించినటువంటి శాసనసభ్యులు ఎవరన్నా ఉన్నారంటే ఎవరో చెప్పండి, కురుగొండ్ల రామకృష్ణ గారు. ఈరోజు మళ్ళీ ముచ్చటగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మూడోసారి శాసనసభ్యులుగా మనకు ముందుకు వచ్చి ఈరోజు మిట్టవడ్డపల్లి గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. ఆయన శాసనసభ్యులుగా మీకు అందరికీ కూడా తెలుసు.
గత పది సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా ఏ గ్రామానికైనా ఈ నియోజకవర్గంలో కానీ ఈ మండలంలో కానీ ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి ప్రదాత అని చెప్పుకునేటువంటి శాసనసభ్యులు అని చెప్పి మీకు అందరూ కూడా తెలుసు. ప్రియతమ నాయకులైనటువంటి మన ప్రియతమ నాయకులైనటువంటి వెంకటగిరి నియోజకవర్గ
నాయుడు గారు, పెంచలే గారు, జగదీష్ గారు, గ్రామస్తులు రాజా, రామ్మూర్తి, మిట్టోటిపల్లి గ్రామ సోదరి సోదరిమణులకు అందరూ కూడా, పత్రికా సోదరులు కూడా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, చలపతి చిన్నబ్బయ్య అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ అందరూ అన్ని చెప్పారు. నేను ఒకటే, అభివృద్ధి ధ్యేయంగా ఆ రోజు పనిచేశాం. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం నూట నలభై మూడు పంచాయతీలు ఉంటే నూట నలభై మూడు పంచాయతీల్లో కూడా ఈ గ్రామంలో ఏ విధంగా చేశామో అన్ని పంచాయతీల్లో కూడా ఇదే విధంగా అభివృద్ధి చేశాం. ఆ రోజు మొట్టమొదటిగా తొమ్మిదిలో ఎమ్మెల్యే చేశారు. ఆ రోజు ప్రభుత్వం లేదు, మన ప్రభుత్వం లేదు. పద్నాలుగులో ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఇంకా మనం ఎల్ఈడి బల్బులు కానీ అన్ని కార్యక్రమాన్ని చూసి చేసుకున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా మట్టి కూడా మట్టి తట్టడం కాపు పాపాన్ని పోలా. వాళ్ళు ఈ రోజు ఓటు అడిగేదానికి వస్తారు. అయ్యా మీరు ఏం చేశారని చెప్పి ఓటేయాలని చెప్పని ప్రతి ఒక్కరు కూడా నిలయాలి. జగన్మోహన్ రెడ్డికి అర్థం అవ్వాలి.
ఆయన ఒక అవకాశం అని చెప్పి ముద్దులు పెట్టి అన్ని రకాలుగా ఒక అవకాశం అని చెప్పని నూట యాభై ఒక్క సీటు తీసుకున్నవాడు ఏ గ్రామంలో ఏ పని చేశాడు? ఈరోజు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చూపిస్తా ఉన్నాడు. అయ్యా, నువ్వు ఏ గ్రామంలో రోడ్లు వేశావు, ఏ గ్రామంలో పనిచేశావు, ఎనిమిది లక్షల కోట్లు ఎవరికి పెట్టావు అని చెప్పి అడుగుతా ఉన్నా. నీకైన వాళ్ళకి బ్యాంకులు ట్రాన్స్ఫర్ చేసుకున్నావా, నువ్వు నువ్వు చేసుకున్నావా, ఏం చేశావు? అభివృద్ధి అయితే ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలేదు. అదే రెండు లక్షల కోట్లు కారణం చంద్రబాబు నాయుడు అన్ని గ్రామాల్లో అన్ని కార్యక్రమాలు చేశాం, రోడ్లు వేసాము, చెరువులు రిపేర్ చేసుకున్నాము, డ్రైన్స్ కట్టుకున్నాము, అన్ని రకాలుగా అన్ని పనులు చేసుకున్నాం. ఈరోజు నువ్వు ఏమి చేయకనే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చూపిస్తున్నావు. కాబట్టి రేపు ఆడే
ముఖ్యంగా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, బీజేపీ జనసైన్య కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన మిట్టవడ్డిపల్లిలో అన్నగారు చేసిన అభివృద్ధులు అభివృద్ధి కార్యక్రమాలు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. ఎందుకంటే మన ఊరికి ప్రతిసారి ఆయన వచ్చినప్పుడు ఏదో ఒక చేయాలనేసి ఉద్దేశంతో ఉండేవాళ్ళు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి నెరవేర్చిన హామీలు చాలా ఉన్నాయి. కానీ ఈ రోజు ఎలక్షన్ లో నేనే one why one one seventy five అనేసి విర్రవీగుతున్నాడు. ఎందుకంటే అన్ని హామీలు అమలు చేశాయని చెబుతున్నావు జగన్ రెడ్డి గారు. సిపిఎస్ రద్దు చేశారా? ఎక్కడైనా చేశారా? ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు. ఏ ఒక్క చదువుకున్న స్టూడెంట్ కి జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? మీకు జాబులు వచ్చాయా? ఈ ఈ రాష్ట్రం వదిలేసి వేరే రాష్ట్రాలకు పోయి జాబులు చేసే పరిస్థితులు ఉన్నాయా మీకు? అటువంటి అవకాశాలు మీకు జగన్మోహన్ రెడ్డి కల్పిస్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మనకి ఎటువంటి పరిశ్రమలు రావు, మనకి వచ్చినా నిలబడవు. ఎందుకంటే మన కమిషన్లు ఎక్కువ కావాలి కాబట్టి చదువుకున్న స్టూడెంట్ పక్క రాష్ట్రాలకు పోయి పక్క రాష్ట్రాలను డెవలప్ చేయండి, మీ తల్లిదండ్రులు పెళ్ళాం పిల్లకాయలు ఇక్కడ వదిలేయండి అని చెప్పేసి మన రాష్ట్రానికి ఎటువంటి జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎటువంటి ఉపాధి అవకాశాలు రావు. అది మీరు చదువుకున్న జాబ్ క్యాలెండర్ అని మీకు ఇచ్చేశాడు. రెండున్నర లక్ష జాబులు అన్నా ఇచ్చావా? ముప్పై ఐదు ఏళ్ళు ముప్పై ఐదు లక్షల ఇల్లు నిర్మాణం అన్నారు. ముప్పై ఐదు ఇల్లు లక్షలు ఇల్లు ఇస్తా అన్నారు, ఇచ్చారా? సరే, ఒకటి ఇవన్నీ చెప్పుకుంటా పోతుంటే మీకు తెలుసు, మీకు తెలిసింది అనుకన్నా నాకు తక్కువే తెలుసు. ఎందుకంటే ప్రతిరోజు అనునిత్యం టీవీలు చూస్తున్నాం కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు, అదంతా తెలుసు. ఇంకొకటి, ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండు నేను పుట్టినప్పుడే పుట్టింది అది.
ఎక్కడ సరే తల వంచి స్టేట్ రాజకీయాల్లో, సెంట్రల్ రాజకీయాల్లో తల వంచిందంటే అది తెలుగుదేశం పార్టీయే. అది మిట్టవడ్డిపల్లిలో గ్రహించాలి కొద్దిగా. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇప్పుడు దాకా జరిగిన పరిణామం మీరు చూశారు. నువ్వెంత నేనంత అది కాదు, మన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పుట్టిందో ప్రజలకు సేవ చేయాలని పుట్టింది అంతే తప్ప కక్ష సాధింపులకి ఒకరి మీద ఒకరు ఉద్దేశించేదానికి అటువంటి దానికి తెలుగుదేశం పార్టీ పుట్టరా. దయచేసి అందరూ మన రామకృష్ణ అన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన సైకిల్ గుర్తుకు ఒక ఓటు, కమలం గుర్తుకి ఒక ఓటు వేసి అన్నకి ఫుల్ సపోర్ట్ ఇచ్చి మంచి మెజారిటీ చూపించాలని మన మనం మనం ఇక్కడే మండల స్థాయిలో ఈ కోతవీడు దూరంలో ఉండే అన్నవారు ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు చూశారు, వస్తున్నారు వెళ్తున్నారు. కానీ ఓటు వేయినా సరే గెలుపైనా సరే నేను ఈ నియోజకవర్గంలోనే ఉంటా, ఈ నియోజకవర్గంలోనే పోటీ చేస్తా, ఇక్కడి నుంచే నేను మొదలు పెడతాను అప్పుడు చెప్పిన శబ్దం ఇప్పటి వరకు జరుగుతా ఉంది. కానీ ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చి వెళ్ళిపోయారా? ఇక్కడి నుంచి ఎవరన్నా నిలబెట్టారా? కానీ నేను పోను, నా నియోజకవర్గం కానీ మన మండలం, అందులో మీరు గమనించాల్సింది ఏంటంటే మన మండలం, ముఖ్యంగా మన మండలం ఇటువంటి వ్యక్తికి మంచి మెజార్టీ ఇవ్వకపోతే భగవంతుడు మనల్ని క్షమించడని మిమ్మల్ని చెప్తున్నా. అందరికీ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ అన్నకి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ జరిగే రాజకీయాలు అన్నకి ప్రత్యేకంగా ఇక్కడ మైక్ దారవద్దు, ప్రత్యేకంగా ఆయన కలిసి నేను నా బాధ అంతా ఆయనకి చెప్పుకోవాలని, నాకు అటువంటి అవకాశం ఆయన కల్పించాలని నేను ఆయన్ని కోరుకుంటున్నా. నమస్తే అన్న.
నవ్వు అని చేయాలనుకున్నాడా? చూడండి సరే, చూడండి. ఉండు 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 ఉండు.